హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. సో ఈ రోజు మేము కలకత్తా వెళ్తున్నాం వైజాగ్ నుంచి. సో ఈ వీడియోలో మ్యాక్సిమం అంతా ఎడిటింగ్ అంతా ఏముండదు, మొత్తం వితౌట్ ఎడిటింగే ఉంటుంది, రాగా ఉంటుంది. సో మొత్తం చిన్న చిన్న కామెడీగా ఉంటుంది. And he's my friend Prashanth.
ఈరోజు వినాయక చవితి. సో వినాయక చవితి రోజు స్టార్ట్ అయ్యాం మేము ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి. అప్పుడు ట్రైన్ ఉంది. సో మార్నింగ్ సిక్స్కి ఇలా వెళ్తుంది కోల్కతా. ఆఫ్టర్ that మేము చిన్న చిన్న వీడియోస్ అలా తీసుకున్నాం కొంచెం రీల్స్ చేయడానికి. సో అలా కాసేపు రీల్స్ అవి తీసుకొని అండ్ మన అందరి ఫేవరెట్ అయిన వెంకీ మూవీలో ఒక రీల్ తీసాము ఈ ప్లేస్లో. అది మీకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, అందులో చూడండి ఉంటుంది. అండ్ యూట్యూబ్లో కూడా ఉంది, కాకపోతే అది వేరే ఛానల్లో ఉంది. మేము తీసుకుంది థర్డ్ ఎకనామీ. సో ఏసీ బాగా నైట్ అంతా చాలా గట్టిగా చలేసింది. సో ఆఫ్టర్ మార్నింగ్ లేచాం, ప్రశాంత్ గారు రెడీ అవుతున్నాడు, నేను రెడీ అవుతున్నా. కోల్కతా దిగిపోయాం. ఇది ఎంట్రన్స్, రైల్వే కిందకి వెళ్తున్నాం. సో దీని తర్వాత లెఫ్ట్ రైట్ ఉంటే స్ట్రైట్ కూడా ఉంటుంది. అలా మేము రైట్ నుంచి బయటకు వచ్చాం. ఇది స్టేషన్ బయట. మేము అక్కడ బయట ఒక చిన్న లాడ్జ్ లా ఉంది. సో అక్కడ మేము ఫ్రెష్ అప్ అయిపోయి మేము ఇప్పుడు రెడీ అయ్యి బయటకు వచ్చేసాం. ఇక్కడ అప్పటి వరకు బాగానే ఉంది, ఫుల్ ఎండగా, కానీ సడన్ గా వర్షం పడిపోయింది.
బస్సులు ఖాళీ లేవు భయ్యా, వర్షం ఎండ ఏంటిది,
ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలియట్లేదు ఇక్కడ. ఈ ప్రజెంట్ అయితే ఇది ఏ బ్రిడ్జ్?
నడుస్తున్నాం బ్రిడ్జ్, హుగ్లీ బ్రిడ్జ్.
గూగ్లీ బ్రిడ్జ్కి వెళ్తున్నాం.
బస్సెస్ ఖాళీ లేవని ఫస్ట్ నేను లిఫ్ట్ మీద వచ్చేసాను. ప్రశాంత్ గారికి దొరకలేదు, ఆడు ఏమో తర్వాత బస్ మీద వచ్చాడు. లాస్ట్కి ఇద్దరు మళ్ళీ కలిసాం. అండ్ నాకు ఇది ఫస్ట్ టైం కాదు కోల్కతా రావడం, సెకండ్ టైం. నేను చిన్నప్పుడు నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఒకసారి వచ్చాను. సో అప్పుడు ఒకసారి పూరీస్ తిన్నాను, చాలా నచ్చింది అప్పుడు. ఆఫ్టర్ ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చి పూరి ట్రై చేద్దాం ఫిక్స్ అయ్యాను. మేము అప్పటికే తిరిగి తిరిగి చాలా అలసిపోయాం. సో వెంటనే పూరి తినేసి ఇక్కడ పక్కనే ఎస్ప్లాండ్ అని ఉంటుంది, అక్కడ మేము విక్టోరియా మహల్కి వెళ్ళాం. అండ్ విక్టోరియా మ్యూజియం అని కూడా అంటారు. సో అది మీకు ఎంత టికెట్ అయింది, ప్రైస్ పర్ పర్సన్కి ఎంత అని మీకు లేటర్ వీడియోలో చెప్తాను. అండ్ ఇక్కడ పార్క్ అది చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది ఇక్కడ.
ఇలా తిరిగి అది వన్ టూ త్రీ అంటే తిరిగి
సరిపోయారు ఇద్దరూను.
తర్వాత ఇక్కడ మేము వచ్చింది బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రీ ఇచ్చాము. యాక్చువల్లీ ఫ్రంట్ నుంచి అయితే ఇంకొంచెం దగ్గరగా ఉంటుంది మహల్, బట్ మేము బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాం, కొంచెం లాంగ్ నడాల్సి వస్తుంది.
బ్రో అటు వర్షం పడుతుంది బ్రో, ఇటు పడట్లేదు.
చూడండి అక్కడ అంతలా తొలగొడుతుందో.
ఇక్కడ ఏం లేదు,
చిన్న చిన్న చినుకులు పైన, అంతగా ఏం లేదు. ఒకసారి అక్కడ చూడండి.
సో నెక్స్ట్ వచ్చే వీడియోలో మొత్తం రా ఉంటుంది, ఎడిటింగ్ ఉండదు. హలో అందరికీ, welcome back to my channel. Present అయితే మనం కోల్కతా విక్టోరియా మహల్లో ఉన్నాం. సో మేము వైజాగ్ నుంచి కోల్కతా ఎలా వచ్చాం, ఏ ట్రైన్ బుక్ చేసాం, అదంతా మా ఫ్రెండ్ ప్రశాంత్ చెప్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ వైజాగ్ నుంచి మధ్యాహ్నం త్రీ థర్టీకి బయలుదేరాం. Like two two eight five four Visakhapatnam Shalimar super fast express.
ఎన్ని రోజుల ముందు బుక్ చేసావు భయ్యా?
వన్ వీక్ అయ్యింది బ్రో. అది కూడా ఫోర్ టికెట్స్ ఉన్నాయి థర్డ్ ఎకనామీలో, ఇద్దరికి కలిపి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయ్యింది.
లక్కీ.
థర్డ్ ఎకనామీ బాగుంది, like side lower side upper వచ్చింది. సో విచిల్డ్ అనమాట. ఆ రోజు వినాయక చవితి కాబట్టి మేము ప్రసాదాలతో గట్టి తిన్నాం ఆ రోజు. తర్వాత షాలిమార్ మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీకి దిగాల్సి ఉంది, బట్ మేము కొద్ది లేట్ వల్ల సెవెన్ ఫార్టీకి దిగాము. దిగిన వెంటనే చాలా ఎండ ఉంది భయ్యా, కొద్ది కొద్ది
నేను ఉన్నాను కదా భయ్యా, చాలా ఎండ ఉంది ఇక్కడ.
స్టే చాలా ఎండ ఉంది. స్టేషన్ బయట కొద్ది నడిచాం, టోల్ టోల్ గేట్ వరకు నడిచాం. నడిస్తే వర్షం పడింది భయ్య. పక్క పక్కనే ఉండి ఎండ వర్షం ఇక్కడ రెండు కలిపి కాంబినేషన్ బాగుంది. తర్వాత అలా హైవే ఎక్కితే సిక్స్ ఏ మినీ బస్ ఎక్కాం.
Esplanade Esplanade
ఎస్ప్లాండోకి six A mini bus ten rupees ticket, చాలా బాగుంది. సో అక్కడ హూగ్లీ రివర్ దాటుకొని ఇక్కడికి వచ్చాక కొద్ది నడిస్తే విక్టోరియా మహల్ ఉంటుంది. ఎగ్జిట్ అంటే ఇది ఎగ్జిట్ గేట్ అనమాట. ఇక్కడ కూడా వీళ్ళు ఎంట్రీ ఇస్తున్నారు కొన్ని రోజులు. Monday holiday bro, so general bro. So లోపలికి చెప్పు ఎంట్రీ.
So present entry అంత దగ్గర ఎంట్రీ టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్.
సరిపోయింది.
ఎక్స్ట్రా మీరు గార్డెన్లో స్టే చేయాలనుకుంటే ఎక్స్ట్రా థర్టీ రూపీస్ తీసుకుంటారు. So
locker room కూడా అవైలబుల్గా ఉంది.
locker room locker locker room available ఉంది. అండ్ లోపల మ్యూజియంలోకి ఫోన్స్ అలౌడ్ ఉంది, వీడియోస్ తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, చాలా బాగుంది. లోపల gun guns arms
మన revolutionary flags కూడా ఉన్నాయి, రెవల్యూషనరీ ఫ్లాగ్. లోపల క్యూన్ విక్టోరియా ఒక స్టాచ్యూ కూడా ఉంది. జనరల్గా అక్కడ క్రౌడ్ కూడా ఉంది. నాకు ఫోటో తీసుకోవడానికి అరగంట పట్టింది అక్కడ.
యా సో లోపలైతే బాగానే ఉంది, అంత డిసప్పాయింట్ ఏం లేదు. Yeah it's okay.
Tallest building ఒకటి ఉంది టాటా స్టీల్, ఇక్కడ నుంచి చూస్తే మనకు కనబడుతుంది. మళ్ళీ దాని స్పెసిఫిక్గా వెళ్ళవసరం లేదు, అక్కడ చూడడానికి కూడా ఏముండదు, రోడ్డు మీద ఉంటుంది. మళ్ళీ బయట మెట్రో చాలా దగ్గర, ఇది బ్లూ లైన్ మెట్రోకి చాలా దగ్గర.
అండ్ అండ్ మెయిన్లీ ఇక్కడ మాట్లాడుకోవాల్సింది క్లైమేట్ అండ్ ట్రాఫిక్. ట్రాఫిక్ అయితే చాలా దారుణంగా ఉంది. అంటే హైదరాబాద్ అంటారు కదా, అంతకన్నా దారుణంగా ఉంది. ఒక్కొక్కడు మినిమం స్పీడ్ చిన్న చిన్న రోడ్లలోనే సిక్స్టీ మెయింటైన్ చేస్తున్నాడు, అలా ఉంది. ఏనా అంటే లైక్ గుద్దేస్తారో తెలియదు, అంత ఫాస్ట్గా వెళ్తున్నారు. అండ్ మెయిన్లీ క్లైమేట్ ఇంకోటి ఉంది. క్లైమేట్ ఇక్కడ చాలా అంటే తేడాగా ఉంది. ఇప్పుడు ఎండ కాస్తుంది, ఎప్పుడు వాన పడుతుందో తెలియట్లేదు. ఇప్పుడు ఎలా ఎండ కాసింది, మబ్బులు లేకుండా సడన్గా వర్షం వచ్చేసింది. ఎందు అంటే ఇక్కడ ఇక్కడ లోకల్ పీపుల్స్ అయితే గొడుగులతో రెడీగా ఉన్నారు. వీళ్ళేంటారా ఎండ కాస్తున్నప్పుడు గొడుగులు పట్టు అంటే లైక్ కొంచెం క్లైమేట్ చల్లగానే ఉంది. ఈ టైంలో వీళ్ళు గొడుగులు పట్టుకున్నారు ఏంట్రా అనుకుంటే మేము తడిసి మబ్బు అయిపోయాం.
అప్పుడు తర్వాత అర్థమైంది.
మీరు రాదా? హాయ్.
ముద్దు ముద్దుగా బుజ్జు బుజ్జుగా భలే ఉన్నారు రాదా.
సో అదనమాట.
సో అది నెక్స్ట్ నెక్స్ట్ వెళ్ళేది తీస్తాడు.
నెక్స్ట్ యాక్చువల్లీ లోపల నేను లాంగ్ వీడియో తీయాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల అవ్వలేదు. ఓన్లీ షార్ట్ వీడియోస్ తీసాను. సో మీకు లోపల విక్టోరియా మహల్లో వీడియోస్ కావాలంటే మీకు నేను తర్వాత షార్ట్స్ అప్లోడ్ చేస్తాను, షార్ట్స్లో చూడండి. కారణం ఏంటంటే నేను షార్ట్స్ వీడియోస్ ఒకటే తీసాను, లాంగ్ వీడియో తీయడం మర్చిపోయాను. అండ్ స్ట్రీట్ ఫుడ్ మెయిన్లీ ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ ట్రై చేయాలి.
పూరి ట్రై చేశాడు.
ఆల్రెడీ ఇక్కడ పూరి ట్రై చేశాను, చిన్న చిన్న పూరీలు ఉంటాయి. ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఒక ఫోర్ పీసెస్ ఇచ్చాడు.
ఫోర్ ఫోర్ ఇచ్చాడు.
యా ఓకే, అంత మనలానే ఉంది ఆల్మోస్ట్, పూరి కుర్మలాగా ఆల్మోస్ట్ బాగానే ఉంది. నెక్స్ట్ వీడియోస్ చూద్దాం.
ఇప్పుడు వర్షం పడుతుంది చూసారా, ఇప్పటివరకు ఎంత ఉంది వర్షం.
ఇక మళ్ళీ వర్షం పడుతుంది. అండ్ దీని తర్వాత మేము మా రూమ్కి అయితే వెళ్తున్నాం ఫస్ట్. అండ్ మా రూమ్కి వెళ్ళే ముందు మేము మెట్రోలో ట్రావెల్ చేస్తున్నాం. ఇక్కడ ఎలా అంటే మనం అక్కడ ఆటోలు ఎలా అయితే యూస్ చేస్తామో ఇక్కడ అలా మెట్రోలో యూస్ చేస్తున్నారు. ఎందుకంటే మెట్రో కూడా ప్రైస్ చాలా తక్కువ, fifteen ten twenty twenty five ఇలానే ఉంటాయి. జనాలు కూడా అసలు ఫుల్ ఖాళీనే ఉండదు. మేము వెళ్ళేది ఏంటంటే కొంచెం లాంగ్ కాబట్టి ఈ స్టేషన్ కొంచెం ఖాళీగా ఉంది. That afternoon కదా, సో కొంచెం ఖాళీగా ఉంది, లేదంటే అసలు ఖాళీ ఉండదు. మీకు ఆ వీడియో కూడా తర్వాత చూపిస్తాను. సో మేము మా రూమ్కి వెళ్ళాలంటే ఫస్ట్ టూ మెట్రోస్ చేంజ్ అవ్వాలి. నేను ఇప్పుడు ఆల్రెడీ ఒక ట్రైన్ ఎక్కేసాము, ఇప్పుడు బయటకు వస్తున్నాం. ఇక్కడ లోపల ఏంటంటే లైక్ చాలా బాగుంటుంది, ఆర్ట్ కూడా పక్కన బాగుంటుంది. దాని తర్వాత మేము ఆల్రెడీ ఇప్పుడు దిగిపోయాం. దిగిన తర్వాత కాసేపు యాక్చువల్లీ మేము ఒక ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాం, షీష్ ఫ్రమ్ కోల్కతా. ఆ అమ్మాయి కోల్కతా అమ్మాయి. సో మాకు ఇక్కడ కొంచెం గైడ్ కోసం హెల్ప్ అవుతుందని మేము తనకి కాల్ చేసాం. తను ఆఫీస్లో బిజీ ఉండడం వల్ల ప్రజెంట్ రాలేదు. సో మేము ఈలోపు మేము ఇప్పుడు హౌరాకి ట్రావెల్ చేస్తున్నాం. సో ఇక్కడ వాటర్ కనిపిస్తుంది అంటారని ఇక్కడ మొత్తం చ బ్లూ లైన్స్ ఉన్నాయి కదా, ఆ బ్లూ లైన్స్ ఉన్న దగ్గర వాటర్ కనిపిస్తుందని చాలా మంది అలా చూస్తున్నారు. చూడండి, మీకు మిర్రర్లో కనిపిస్తుంది. మేము కూడా చూసాం కానీ అక్కడ వాటర్ ఏం లేదు. ఒక టెన్ మినిట్స్ తర్వాత మేము హౌరా స్టేషన్ దగ్గర దిగిపోయాం. దాని తర్వాత మాకు ఫుల్గా ఆకలేసింది, ఆఫ్టర్నూన్ అయిపోయింది కాబట్టి బర్గర్ అండ్ కోక్ తీసుకున్నాం. ప్రైస్ అయితే ఎక్కువగా ఉంది కానీ టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. నా ఫేవరెట్ అనమాట పుదీనా వాటర్. నేను యాక్చువల్లీ హైదరాబాద్లో ఫస్ట్ టైం దీన్ని తాగాను, చాలా నచ్చింది. సో నేను కలకత్తాలో ఉన్న వన్ అండ్ హాఫ్ డే మొత్తం ఈ పుదీనా వాటర్ తాగుతూనే ఉన్నాను. ఎక్కడ కనిపిస్తే అక్కడ తాగేస్తున్నాను. ఇది మా రూమ్కి వెళ్ళే వేలో ఇది. జనాలు అయితే చాలా ఉన్నారు. మేము రూమ్లో బ్యాగులు పెట్టేసి మేము బయట తిరగడానికి వచ్చాం. సరోవర్ లేక్ చూడడానికి వచ్చాం ఫస్ట్ అయితే. ఇక్కడైతే చాలా బాగుంది. అంటే ఇక్కడ లేక్ బాగుంది, పక్కన గ్రీనరీ అదంతా చాలా బాగుంది. అండ్ మెయిన్లీ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ కపుల్స్ అన్నమాట. ఇక్కడ మనకి లైక్ వైజాగ్లో వుడా పార్క్, సెంట్రల్ పార్క్ ఎలా ఉంటుందో అక్కడ అంత మించి ఉంది. పబ్లిక్గా చాలా చాలా చూడాల్సి వస్తుంది. చిన్నపిల్లలది అయితే వెళ్ళడానికి ట్రై చేయకండి. మ్యాక్సిమం స్టార్టింగ్లోనే ఉంటే బెటర్. మీరు ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ మీకు దర్శనాలు తగులుతూనే ఉంటాయి. అండ్ లొకేషన్ వచ్చేసి చాలా బాగుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ సన్లైట్, పక్కన వాటర్ చాలా బాగుంది. అలా కొన్ని ఫొటోస్ తీసుకుని మేమైతే నైట్ వినాయకుని చూడడానికి స్టార్ట్ అయ్యాం.
వినాయకుని చూడటానికి వెళ్తున్నాము రండి.
మీకు ఇక్కడ వినాయక చవితి అని కాదు, జనరల్గానే సాంగ్స్ అలా ప్లే అవుతూనే ఉంటాయి. సో that Vinayaka చవితికి అయితే ఇంకా మీకు పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి మొత్తం అలా సాంగ్స్ ప్లే చేస్తూనే ఉంటారు. అండ్ ఇక్కడ నైట్ టైం అయితే చాలా బాగుంది. నాకు ఇక్కడ లైక్ నార్త్ సైడ్ నాకు చాలా ఇష్టం. ఆ స్ట్రీట్స్ కానీ లైక్ ఒక వింటేజ్ టైప్లో ఉంటుంది, బాగుంటుంది. మేమైతే దీని తర్వాత మేము హౌరా బ్రిడ్జ్ చూడడానికి వెళ్తున్నాం. ఆటోలో కొంచెం దూరం వెళ్ళాం. ఇక్కడ హౌరా బ్రిడ్జ్ అయితే అటు సైడ్ ఉంది, మేము అటు ఇప్పుడు అటు నుంచి ఎక్కాలి. ఇక్కడ టికెట్ ప్రైస్ వచ్చేసి ఈచ్ పర్సన్ కి సెవెన్ రూపీస్ తీసుకుంటారు. ఇక్కడ త్రీ స్టాప్స్ ఉంటాయి. ఆ త్రీ స్టాప్స్ లో మీరు ఇష్టం, మీరు ఎక్కడైనా దిగొచ్చు. టికెట్ మాత్రం సెవెన్ రూపీసే. మేము యాక్చువల్గా నైట్ వ్యూ చూద్దామని ఇప్పటి వరకు బోట్ రైడ్ ఎక్కలేదు మేము. ఎందుకంటే నైట్ రైడ్లో లైటింగ్స్, వాటర్ అది చాలా బాగుంటది. అండ్ హౌరా బ్రిడ్జ్ కూడా లైటింగ్ పెడతారంట. సో ఆ లైటింగ్ అది చూడడానికనే మేము ఎంతవరకు వెయిట్ చేసాం నైట్ వరకు. సో చూడండి బ్యాక్ సైడ్ ఎంత బాగుందో వ్యూ అయితే చాలా బాగుంది. అదంతా చాలా బాగుంది. ఇక్కడ చాలా మంది ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు ఈ టైంలో. సో మనకు కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. మనకున్న సిగ్గుకి పక్క నుంచి అమ్మాయిలు చూస్తుంటే ఒక పక్క సరిగ్గా తీయలేకపోతున్నాం.
ఆ దగ్గరికి వెళ్ళాక తీద్దాంలే.
అండ్ వ్యూ అయితే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. సడన్ గా లైట్లు ఆపేసారు ఎందుకు, అది ఎవ్రీ వన్ మినిట్కి ఆపుతారు అనుకుంటా, తెలీదు.
లైట్లు వెలగట్లేదు.
ఆ వ్యూ అయితే నాకు చాలా నచ్చింది. కాసేపు మీరు కూడా. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. నాకు ప్రశాంత్కి ఇద్దరికి చాలా నచ్చింది. దీని తర్వాత మేము ఇప్పుడు చాందినీ చౌక్కి వెళ్తున్నాం. తెలుసు కదా, ఎక్కడికైనా వెళ్ళాలంటే మళ్ళీ మెట్రోని యూస్ చేయాలి. చూడండి జనాలు ఎంత మంది ఉన్నారు అసలు. మినిమం మీరు ఏ టైంలో చూసినా సరే ఖాళీ ఉండదు మెట్రో అయితే, మెయిన్లీ మార్నింగ్ అండ్ నైట్. మీకు ఇప్పుడు ఈ టోకెన్ అనేది ఎలా తీసుకోవాలి మెట్రోకి అనేది మీకు ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మార్నింగ్ నుంచి నైట్ వరకు తిరిగి తిరిగి కాళ్ళు పిప్పి పిప్పి అయిపోయి that bag ఒకటి ఉంది. మేము ఈ బ్యాగ్ ఎందుకంటే కొన్ని ఇంపార్టెంట్ అయినవి మేము ఈ బ్యాగ్ లో పట్టుకొని వచ్చేసాం. ఫస్ట్ బై టోకెన్ చేయాలి. మనం చాందినీ చౌక్ కాబట్టి సి క్లిక్ చేయాలి. సి క్లిక్ చేయగానే చాందినీ చౌక్ అని వస్తుంది. తర్వాత యూపీఐ ఆర్ క్యాష్ అని వస్తుంది. యూపీఐ క్లిక్ చేసి పేమెంట్ చేసేయచ్చు. అప్పుడు మనకి ఇలా కాయిన్ వస్తుంది. ఇంకా ముందు రోజు చాందినీ చౌక్ లో మేము కొన్ని ఐటమ్స్ అవి కొనుక్కున్నాం. దాని తర్వాత ఈ రోజు మేము కాళీమాత టెంపుల్ కి అయితే స్టార్ట్ అయ్యాం, దక్షిణేశ్వర్. సో మెట్రోలో దక్షిణేశ్వర్ అని ఉంటది. ప్రజెంట్ అయితే మేము వెళ్ళేది చివరి స్టాప్ అనమాట దక్షిణేశ్వర్. సో అందుకే ఇక్కడ ప్రజెంట్ ఖాళీగా ఉంది. అగైన్ మళ్ళీ పుదీనా వాటర్ గుడికి వెళ్ళే ముందు ఇక్కడ ప్రశాంత్ గడు అడుగుతున్నాడు సాల్ట్ కావాలా మసాలా కావాలని. తెలుసు కదా మనకు అప్పుడు మసాలానే తాగుతాం ఎక్కువ. అండ్ మీకు ప్రైస్ చెప్పలేదు కదా, పుదీనా వాటర్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. దీని తర్వాత మేము అలా తాగి, మేము యాక్చువల్లీ పైనుంచి వే ఉంటుంది, మీకు పైన కనిపిస్తుంది కదా బ్రిడ్జ్ లాగా, ఆ బ్రిడ్జ్ మీద నుంచి డైరెక్ట్గా టెంపుల్కి వే ఉంటుంది.
కానీ ఆ రోజు ప్రజెంట్ టెంపుల్ క్లోజ్ చేశారని బ్రిడ్జ్ కూడా క్లోజ్ చేశారు. సో సో మేము కింద నుంచి నడుచుకుంటూ వెళ్తాము ఇది తాగేసిన తర్వాత.
అంత కారంగా ఉండదు కానీ ఉసిరికాయలు చాలా దగ్గర తాగుంది, కానీ ఇది కొంచెం ఉసిరికాయలా ఉంది.
దక్షిణేశ్వర్ కాళీమాత టెంపుల్కి వస్తున్నాం. పై స్కై వాక్ క్లోజ్ చేశారనమాట. త్రీ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు మళ్ళీ. టెంపుల్ కూడా త్రీ ఓ క్లాక్కే. ఈ లోపు నడుస్తున్నాం అనమాట. టైం ఎంతరా? పావుతొక రెండు ఉంది, ఇంకో గంట పావు ఉంది.
దగ్గర నేను యాక్చువల్లీ త్రీ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారంట. సో అప్పటి వరకు అలా తిరుగుతున్నాం.
అలా తిరుగుతాం. అసలు ఏం తినలేదు కూడా, తింటాను. నువ్వు తిన్నావా?
తింటావా?
అండ్ మనకి టెంపుల్కి వెళ్ళే దారిలో రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కొన్ని చిన్న చిన్న షాప్స్ అనేవి ఉంటాయి. అక్కడ టెంపుల్కి సంబంధించినవన్నీ మనకి సింహాచలం దగ్గర అయితే ఎలా అయితే అమ్ముతారో అలా అమ్ముతారు. యాక్చువల్లీ ఇది మెయిన్ ఎంట్రన్స్ అయితే కాదు, చెప్పాను కదా త్రీ ఓ క్లాక్ తీస్తారని. సో మాకు యాక్చువల్లీ టైం లేదు, ఎందుకంటే మేము మళ్ళీ ట్రైన్కి రిటర్న్ ట్రైన్కి వచ్చేయాలి. మేము మళ్ళీ ట్రావెల్ చేసి వేరే దగ్గరికి వెళ్ళాలి. ఇది బ్యాక్ సైడ్ నుంచి.
ప్రజెంట్ టెంపుల్ బయట ఉన్నాం, మీకు కనిపిస్తుంది కదా, అదే దక్షిణేశ్వర కాళీమాత టెంపుల్. ఇక్కడ శివలింగాలు కూడా ఉంటాయి.
సో గుడికి ఇటుపక్క కోనేరు ఉంది, అటుపక్క గంగా రివర్ ఉంది. మీకు ఇప్పుడు ఆ గంగా రివర్ కూడా నేను చూపిస్తాను.
ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. యాక్చువల్లీ మాకు కొంచెం టైం తక్కువ ఉంది లోపలికి వెళ్ళడానికి. సో లోపల మీకు చూపించడానికి కాదు, ఫోన్స్ ఎలా ఉండదు. సో మీకు బయట నుంచి చూపిస్తాను. వీలైతే ఇంకొంచెం దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిద్దాం.
అండ్ మనకి ఆ ఎంట్రన్స్ తర్వాత లోపలికి వచ్చాం. లోపల వ్యూ అనేది ఇలా ఉంటుంది, చాలా బాగుంది. మీకు రైట్ సైడ్ ఫుడ్ ప్లాజా కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు చెప్పులు అలాగే మీ లగేజ్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మీకు కోనేరు చూపిస్తానని చెప్పాను కదా, సో కోనేరు దగ్గరికి అయితే వెళ్తున్నాం. వచ్చేసాం కోనేరు దగ్గరికి అయితే. అండ్ ఇది గుడి పక్కన లెఫ్ట్ సైడ్ ఉంటుంది, గుడి రైట్ సైడ్ ఏమో మనకి శివలింగాలు అవి ఉంటాయి. మీకు అది కూడా చూపిస్తాను. శివలింగాల పక్కన మనకి గంగా నది ఉంటుంది. ఇక్కడ కోనేరు దగ్గర అయితే చాలా బాగుంది. ఇక్కడ డక్స్ కూడా ఉన్నాయి ఇందులో. తర్వాత ఇక్కడ అంటే ఒక కేరళ టైప్ వ్యూ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. చాలా బాగుంది. కొబ్బరి చెట్లు అండ్ చుట్టూ మొక్కలు లాంటివన్నీ చాలా బాగుంది.
ఇప్పుడు మీకు టెంపుల్ ప్రజెంట్ ఎలా లేదు. సో ఇక్కడ ఈ కోనేరు ఉంటుందని చెప్పాను కదా, ఈ కోనేరు దగ్గర టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. ఇదంతా మీకు బ్యాక్ వ్యూ బాగుంటుంది. కోనేరు దగ్గర ఈ కొబ్బరి చెట్లు ఇన్ని చిన్న చిన్న క్యూట్గా బాగుంది.
మీకు ఇందాక చెప్పాను కదా శివలింగాలు ఉంటాయని. సో ఇక్కడ మొత్తం ఆరు శివలింగాలు ఉంటాయి. ఆరిట్లకి చిన్న చిన్న గుడిలాగా ఉంటుంది. సో ఇప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ చూస్తున్నవి అవే. ఇవి టెంపుల్ లోపలే ఉంటాయి, లైక్ కాళీమాత టెంపుల్ పక్కనే ఉంటాయి ఇవి. మేము ఇక్కడ కాసేపు దండం పెట్టుకుని కాసేపు మళ్ళీ అలా గంగా నదికి అయితే నడుస్తున్నాం చూడడానికి. మీకు ఇక్కడ గంగా నది కూడా చూపిస్తాను. అండ్ మనకి రైట్ సైడ్ చిన్న పార్క్ లా ఉంటుంది రైట్ సైడ్. అందులో కొంతమంది విగ్రహాలు ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తుంది రైట్ సైడ్ ఉన్న శివలింగాలు, ఇక్కడ ఆరు ఉంటాయి. అండ్ లెఫ్ట్ సైడ్ ఇంకొక ఆరు ఉంటాయి. మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు అనేవి ఉంటాయి ఇక్కడ. అండ్ రైట్ సైడ్ గంగా నది. ఇప్పుడు మీకు కనిపించేది గంగా నది. యాక్చువల్ ఆ బ్రిడ్జ్ ఉంది కదా, అది దాన్ని ఫస్ట్ హౌరా బ్రిడ్జ్ అని అంటారు. లైక్ అది ఓల్డ్ బ్రిడ్జ్ అనమాట. మీకు ఇందాక వీడియోలో చూపెట్టింది న్యూ బ్రిడ్జ్. అండ్ ఇది గంగా నది. ఇక్కడ అందరూ ప్రజెంట్ స్నానాలు అవి చేస్తున్నారు. యాక్చువల్లీ మేము చేద్దాం అనుకున్నాం కానీ టైం సరిపోదు కాబట్టి ప్రజెంట్ అలా నీళ్ళు జల్లుకొని వెళ్ళిపోయాం. అండ్ ఆల్సో ఇక్కడ చాలా మంది గంగా వాటర్ అనేది బకెట్లలో లేదంటే వాటర్ బాటిల్లో నింపుకొని పట్టుకెళ్తున్నారు. అండ్ మీకు ఇక్కడ కనిపించేది లెఫ్ట్ సైడ్ ఒక చిన్న అడవి అనమాట. ఇక్కడ చిన్న అడవిలాగా ఉంటదంట. లోపల దీనికి ఎంట్రీ కూడా ఉండదు. ఇప్పుడు మీకు గంగా నది కొంచెం మంచి వ్యూ చూపిస్తాను. చూసారు కదా, ఆ బ్రిడ్జ్ గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. అది ఒక చాలా ఓల్డ్ బ్రిడ్జ్ అనమాట. అండ్ అక్కడ వాటర్ లో చూస్తే మనకు అక్కడ జట్టీలు కూడా ఉంటాయి, బోట్స్ వచ్చి ఆగుతాయి అనమాట. ప్రజెంట్ వర్షాలు పడుతున్నాయి అండ్ వాటర్ కూడా ఎక్కువ ఉందని ఇక్కడ ప్రజెంట్ బోట్ రైడ్ అయితే ఆపేశారు.
తెలుసు.
హాయ్ ఫ్రెండ్స్, దక్షిణ ఆ, దర్శనం అవ్వలేదు కాళీమాత అది, ఎందుకంటే టెంపుల్ త్రీ థర్టీకి తీస్తారంట.
సో ప్రజెంట్ అయితే దర్శనం
సో బయట నుంచి దండం పెట్టుకొని మేము బయలుదేరిపోతున్నాం. గంగాకు కూడా దండం పెట్టుకొని.
సో గంగాదేవి కూడా దండం అయిపోయింది. గుడి ఖాళీ, యాక్చువల్లీ ఇప్పుడు క్లోజింగ్ టైం. సో అందుకే
కొద్ది ఖాళీగా ఉంది, లేకపోతే చాలా
మేము యాక్చువల్లీ మళ్ళీ బ్యాక్ టు వైజాగ్ రావాలి కాబట్టి మాకు
ఫస్ట్ ఖరగ్పూర్ వెళ్ళాలి, అందుకోసం పరిగెడుతున్నాం.
యా గ్యాప్ ఇస్తే ప్రజెంట్ ఫుడ్ కోర్ట్ ఉంది ఇక్కడ, ఆ ఫుడ్ కోర్ట్ వెళ్తున్నాం. సో అక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయో చూద్దాం.
ఇది కాళీమాత టెంపుల్ దగ్గర ఉన్న ఫుడ్ ప్లాజా అండి. ఇక్కడ టోటల్గా ఒక సెవెన్ ఎయిట్ షాప్స్ అయితే ఉన్నాయి. కానీ టెంపుల్ క్లోజ్లో ఉంది కాబట్టి ఫుడ్ ప్లాజా కూడా క్లోజ్లో ఉంటుందంట. సో మనకు అక్కడ బ్రిడ్జ్ దగ్గర కూడా వాకింగ్ తీస్తారు. మనకి మెయిన్ ఏంటంటే ఎప్పుడైతే టెంపుల్ క్లోజ్లో ఉంటుందో దగ్గరలో ఉన్న ఇక్కడ టెంపుల్కి సంబంధించినవన్నీ క్లోజ్ చేసేస్తారు.
మనకి అదృష్టం లేదు అక్కడ, తెలుసు కదా మన అదృష్టం గురించి. సో ఇక్కడ కాళీమాత టెంపుల్ దగ్గర మీకు లేడీస్కి అయితే ఇక్కడ వెయిటింగ్ హాల్ కూడా ఉంది. అండ్ that చెప్పరు ఏదో చెప్తాను నేను, యా లైబ్రరీ కూడా ఉంది.
లైబ్రరీ లైబ్రరీ కూడా ఉంది.
దక్షిణేశ్వర్ దగ్గరికి మీరు ఒకవేళ డైరెక్ట్గా ఓన్లీ టెంపుల్ చూడడానికి వచ్చినట్టయితే పక్కనే మెట్రో స్టేషన్ ఉంది. అక్కడ మీకు లాకర్ కూడా అవైలబిలిటీ ఉంది. అదంతా ఆన్లైనే, ఎవరు ఉండరు అక్కడ. ఫోన్కి ఓటీపీ అది వస్తుంది, దాని ద్వారా మనం చేసుకోవాలి. మీకు ఇప్పుడు అది కూడా ఎలా చేయాలో చూపిస్తాను. అందులో మీడియం లార్జ్ ఉంటుంది. మీడియం అయితే సిక్స్టీ, మీడియం అయితే ఫార్టీ త్రీ అవర్స్కి, అదే లార్జ్ త్రీ అవర్స్కి అయితే సిక్స్టీ.
ఫార్టీ త్రీ అవర్స్కి, అదే లార్జ్ అయితే త్రీ అవర్స్ సిక్స్టీ.
తర్వాత అయితే ఇప్పుడు హౌరా వెళ్తున్నాం, ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను.
ఇక్కడ చాలా టీ షాప్స్ దగ్గర మట్టి కప్స్తో ఇస్తున్నారు. సో ఇది కూడా ట్రై చేశాను, పర్లేదు బాగానే ఉంది. ఇక్కడ ఆల్రెడీ బ్యాగ్స్ పెట్టేసాం. సో రిటర్న్ తీసుకోవడానికి నా mail and phone number enter చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేశాక నా బ్యాగ్ అనేది ట్వంటీ నెంబర్లో ఉంది. సో పికప్ టెంపరీ పికప్ ఉంటుంది, పర్మనెంట్ పికప్ కూడా ఉంటుంది. సో మనం ఇంక వెళ్ళిపోతున్నాం కాబట్టి పర్మనెంట్ పికప్ క్లిక్ చేశాను. పర్మనెంట్ పికప్ క్లిక్ చేశాక ఇక్కడ ఒక త్రీ సెకండ్స్లో ఆ లాకర్ అనేది ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోద్ది. ఇప్పుడు చూడండి చూపిస్తాను.
అది ఓపెన్ అయ్యే వరకు కూడా ఆగట్లేదు. సో ఓపెన్ అయిపోయింది. సో ఇక్కడ నా బ్యాగ్ అండ్ ట్రాలీ ఒకటి ఉంది, ప్రశాంత్ బ్యాగ్ కూడా ఉంది. సో ఇంకా ఎక్స్ట్రా బ్యాగ్ కూడా పడితే చాలా పెద్ద ప్లేస్ ఉంది. ఇది మీడియం లార్జ్ అని చెప్పాను కదా, మేము తీసుకునేది లార్జ్ తీసుకున్నాం. సో చాలా ప్లేస్ అయితే లార్జ్కి అయితే మంచిగా సరిపోద్ది, లైక్ ఒక ఇద్దరు పర్సన్స్కి అయితే దర్జాగా సరిపోద్ది. అండ్ ఇక్కడ సీక్రెట్ కెమెరా కూడా ఉంది ఈ లాకర్ అంతటిని క్యాప్చర్ చేయడానికి. తర్వాత మన లగేజ్ తీసుకున్నాక డోరు డైరెక్ట్గా ఇలా తోసేస్తే గట్టిగా అంతే, ఇంకా ఆటోమేటిక్గా అది కూడా లాక్ అయిపోద్ది. సో మనం ఇప్పుడు లగేజ్ తీసుకుని ప్రజెంట్ రైల్వే స్టేషన్కి అయితే ట్రావెల్ చేస్తున్నాం. సో మెట్రోలో చాలా వీడియోలు తీద్దాం అనుకున్నాం, బట్ తీయలేదు, జనాలు అసలు ఖాళీ లేదు. సో లక్కీగా ఇది చివరి స్టాప్ కాబట్టి ఇప్పుడు వీడియో తీసాం. పక్కన ఉన్న అతను అడుగుతున్నాడు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తారు, అది ఇది అని కాసేపు అలా బొరుతున్నాడు ప్రశాంతంగా.
దీని తర్వాత మేము ఖరగ్పూర్కి అయితే ట్రైన్లో వెళ్ళాం. ఎందుకంటే మాకు షాలీమార్ దగ్గర కానీ హౌరా దగ్గర కానీ మాకు టికెట్స్ దొరకలేదు. సో మేము ఖరగ్పూర్ నుంచి విశాఖపట్నం తీసుకున్నాం. ఖరగ్పూర్ వరకు మేము ట్రైన్లో ట్రావెల్ చేసి వెళ్ళాము. సో ఈ వీడియో ఇక అంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.